అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా డేట్ చూద్దామండి, కన్ఫ్యూజ్ కాకుండా. తర్వాత సరుకులు ఏ విధంగా వచ్చినాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. డిసెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు శుక్రవారం. శుక్రవారం అయినా సరే అటు కొత్త సరుకులు కానీ ఏసీ సరుకులు కానీ కర్నూలు, కర్ణాటక, ప్రకాశం, పల్నాడు వైపు నుంచి దగ్గర దగ్గరగా ఒక పద్దెనిమిది వేలు గేటు ఎంట్రీ, గేట్లో ప్రతి ఒక్క బస్తా ఎంటర్ చేస్తారండి. ఎంట్రీ ప్రకారం వస్తే దాంట్లో ఒక ఐదు వేలు దాకా కొత్త మిర్చి బస్తాలు ఉండటం జరిగింది. పదిహేను వేలు ఏసీ. ఇటు కొంత స్టాకులు ఎక్కువ ఉండయి యార్డ్లో, మార్కెట్ యార్డ్లో కొద్ది గొప్ప వచ్చినాయి. ఏదైనా అటు ఎనభై వేలకు పైగా సరుకులు అయితే మార్కెట్లో అమ్మకాలుగా పెడతాం జరిగిందండి. ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు రైతు సోదరులు కానీ వ్యాపారస్తులు కానీ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. చివరి వరకు చూడండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా కొంత కొత్త సరుకులు వస్తున్నాయి కాబట్టి నాలుగైదు వేలు టిక్కి ఆ రకాలు ఏ రకాలు వస్తున్నాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది చూద్దాం. తేజ మార్కెట్ చూసుకుంటే ఈరోజు అటు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు కానించి మొదలవుతున్నాయండి మీడియాలు. హైయెస్ట్ రేటు మార్కెట్ చూసుకుంటే పదహారు వేలు కానించి పదహారు వేల రెండు వందలు మూడు వందలు క్వాలిటీని బట్టి అయితే పదహారు వేల ఐదు వందలు జరుగుతున్నాయి. తర్వాత డీడీ మార్కెట్ మంచి డిమాండ్గా ఉందండి. క్వాలిటీ ఉంటే ఒరిజినల్ డీడీ అయితే మంచి డిమాండ్గా ఉంది మార్కెట్లో డీడీ. అటు పదివేలు కానించి మొదలవుతున్నాయి మీడియం, మచ్చ టైపు కాకుండా సైజు తక్కువైన రంగు ఉంటే మెతకలు కాకుండా. మనం హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు ఎక్కువగా జరిగితే, ఏదైనా క్వాలిటీ బాగా సూపర్ సైజు ఉండి ఎక్కడ కూడా మచ్చలేదు పండు లేదు అనుకుంటే ఆ పైన అండి రెండు వందలు మూడు వందల క్వాలిటీని బట్టి. త్రీ ఫోర్ వన్ కూడా మంచి డిమాండ్గా ఉందండి కొత్త మార్కెట్లోను. చూస్తే మార్కెట్ ధర చూసుకుంటే అటు పదివేలు కానించి మీడియం క్వాలిటీలు మొదలవుతున్నాయి. హైయెస్ట్ రేట్ మార్కెట్ అయితే పదహారు. ఏదైనా సూపర్ క్వాలిటీలు సూపర్ బ్రహ్మాండంగా ఉన్నాయి అంటే, ఎందుకంటే ఇప్పుడైతే ఆ క్వాలిటీలు రావు, ఎందుకంటే మొన్నటిదాకా అటు సైడు వర్షాలు పడ్డాయి కాబట్టి కొద్దిగా మచ్చ తగులుతున్నాయి. నేను చూసిన మార్కెట్ అయితే పదహారు వేలు ఎక్కువ చూశాను. కొన్ని రకాలు కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. తర్వాత వన్ జీ రేట్ కూడా మార్కెట్లో కొంచెం సేల్స్ పరంగా బాగుందండి. అటు పదివేలు కానించి వన్ జీరో ఎయిట్ వన్ పదివేలు కానించి పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. తర్వాత ఈ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి, సువర్ణ బ్యాడ్గీలు ఇవన్నీ కూడా ఆరుమూరు, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి, సువర్ణ బ్యాడ్గి, ఆరుమూరు ఇవన్నీ కూడా కొత్తవి. అటు తొమ్మిది వేలు కానించి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. సింజెంటా బ్యాడ్గి అయితే అటు తొమ్మిది వేలు కానించి మొదలై పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి.
ఇవండి కొత్త మిర్చి రకాలైతే. థర్టీ ఫోర్లు కూడా ఇవి ఈరోజు కొద్దిగా కర్నూలు వైపు వచ్చినాయండి, మీడియం బెస్ట్లో వచ్చినాయి. అవి కూడా రైన్ టచ్ ఉండటం వల్ల కొంత పన్నెండు వేలు మీడియం బెస్ట్ టైపు పన్నెండు వేలు. ఆ రకాలు కూడా మీరు చూడండి, నెక్స్ట్ వీడియోలో మీకు చూస్తే క్వాలిటీని బట్టి మీకు అర్థమైంది. ఇవన్నీ కొత్త సరుకులు. ఇంకా ఏసీ మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా మనం డీడీ మార్కెట్ అయితే, అంటే పెద్దగా క్వాలిటీలు ఉన్న మార్కెట్ డీడీ అనేది లేదండి. చాలామంది కూడా డీడీ మార్కెట్ ఏందని కొంతమంది అడుగుతున్నారు. లేదు, అటు పదివేలు కానించి మొదలై పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. త్రీ ఫోర్ వన్ ఇంచుమించుగా పెద్దగా ఏసీ మిర్చికి త్రీ ఫోర్ వన్ కొత్త మిర్చికి పెద్ద డిఫరెన్స్ ఉంటుందా. అటు పదివేలు కానించి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు వేల దాకా పదమూడు నుంచి పద్నాలుగు, పద్నాలుగు వేల బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు డీలక్స్లు అండి త్రీ ఫోర్ వన్ ఏసీ మిర్చి. తర్వాత number five number five market చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు పదివేలు కానించి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు మీడియం జరుగుతుంటే మీడియం మీడియం బెస్ట్లు పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను డీలక్స్లు అండి. తర్వాత బ్యాడ్గి రకాలండి, త్రీ డబల్ ఫైవ్ కానీ టూ జీరో ఫోర్ త్రీ కానీ ఈ రెండు ఇంచుమించుగా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి ఈ వారంలో. మీడియం క్వాలిటీలు ఎనిమిది వేలు కానించి పదివేలు దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. పదివేలు నుంచి పదకొండు వేలు బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు వేలు డీలక్స్లు అండి. అదే సింజెంటా బ్యాడ్కి అయితే మంచి డిమాండ్ ఉంది మార్కెట్లో, క్వాలిటీ ఉంటే కనుక రైతులు గమనించాలి. అవి కూడా ఎనిమిది వేల ఎనిమిది వేలు సింజెంటా బ్యాడీలు జరుగుతున్నాయి. అవి బిఎఫ్ రకాలు, మీడియం రకాలు, రంగు తక్కువ రకాలు, తలపరి తిరిగిన కాయలు అవి ఎనిమిది నుంచి తొమ్మిది వేలు అట్లా ఉండయి, ఏడు వేలు కానించి జరుగుతున్నాయి. రంగు ఉన్న కాయలు, సైజు కాయలు, ఈ కాయలు అయితే తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు డీలక్స్లు, సూపర్ అయితే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు జరుగుతున్నాయండి సింజెంటా బ్యాడ్కి. ఇంకా తేజ మార్కెట్ అండి, ఏసీ మిర్చి తేజ మార్కెట్ అటు పన్నెండు వేల ఐదు వందల కానించి పదమూడు వేలు కానించి పద్నాలుగు వేల ఐదు వందలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు డీలక్స్లు అండి తేజ. ఇంకా three thirty four super ten, ఈ three thirty four super ten ఏసీలు కర్నూలు వైపు నుంచి బాగానే వస్తున్నాయి, కానీ కర్నూలు వైపు కొంచెం డొల్లకాయల్లాగా ఉంటాయండి. మార్కెట్ ధర చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి పదివేలు కానించి పన్నెండు వేలు దాకా మీడియం అండి. పన్నెండు నుంచి పదమూడు వేలు మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్లు అండి. ఈ three thirty four super ten super ten super quality అయితే మార్కెట్లో లేదు, కానీ ఉన్న క్వాలిటీల వరకు అయితే గుంటూరు వైపు కాకుండా కాదు కర్నూలు వైపు ఎక్కువ వస్తున్నాయి. అవి ఎక్కువగా పద్నాలుగు, ఏదైనా సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ అయితే ఆ పైన అండి పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు. తర్వాత బంగారం బుల్లెట్ మీడియం క్వాలిటీలు తొమ్మిది వేలు కాడి నుంచి పదకొండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పదకొండు నుంచి పన్నెండు బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు డీలక్స్లు. సూపర్ డీలక్స్ క్వాలిటీ అనేది మార్కెట్లో కనుక ఉంటే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు టాప్ రేట్ అండి బంగారం బుల్లెట్. తర్వాత రోమీ టూ సిక్స్ అండి.
రోమి టూ సిక్స్ మార్కెట్ చూసుకుంటే మీడియం క్వాలిటీలు పదకొండు పదివేలు కానించి పన్నెండు వేలు, పన్నెండు వేల ఎనిమిది వందలు మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు పదిహేను డీలక్స్లు అండి. సూపర్ క్వాలిటీ ఉండి original Fanta colour, gold spot colour ఉంటే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు అండి రోమి టూ సిక్స్. షార్క్ షార్క్ విషయానికి వస్తే పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు అండి. పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పదమూడు వేల ఐదు వందలు బెస్ట్లు, పద్నాలుగు డీలక్స్లు సూపర్ అయితే సన్న కత్తి ఉంటే కనుక పద్నాలుగు వేల ఐదు వందలు, సన్న కత్తి ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు కాదు పదిహేను వేలు కూడా జరుగుతాయి. సన్న కత్తి అనేది ఉంటలా క్వాలిటీలలో షార్కులు. తర్వాత ఇంకా మనం చెప్పుకునేవి సీడ్ రకాల క్రాసింగ్ సీడ్ రకాలండి. నాందార్ సీడ్లు కానీ అటు క్లాసిక్ సంఘం ఈ రకాలన్నీ కూడా మార్కెట్లో అటు ఎనిమిది వేలు కాడి నుంచి మొదలై హైయెస్ట్ రేట్ అయితే పదకొండు వేలండి. ఏదన్నా క్లాసిక్ సంఘాలు ఈ సూపర్ క్వాలిటీలు మార్కెట్లో ఉన్నాయనుకుంటే పదకొండు వేల రెండు వందలు మూడు వందలు క్వాలిటీలు. తర్వాత ఇంకా two seventy three Kubera, two seventy three వ్యాపారస్తులు అడిగినా మార్కెట్లో క్వాలిటీ ఉన్న మిర్చి దొరకట్లేదు, కానీ ఉంటే కనుక ఇవి కూడా ఎనిమిది వేలు కానించి హైయెస్ట్ రేటు పదకొండు పదకొండు వేల ఐదు వందలు. ఇంకా తర్వాత ఆర్మూరు మిర్చి అండి. ఆర్మూరు మిర్చి విషయానికి వస్తే ఏసీ కొత్తవి కూడా వస్తున్నాయి, కొత్తవి కూడా పన్నెండు వేల దాకా జరుగుతున్నాయండి మార్కెట్లో. ఏసీ మిర్చి చూసుకుంటే అటు తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేలు ఐదు వందల దాకా డీలక్స్ జరుగుతుందండి. ఇవండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా జరిగినాయి. తాళ్ళు చూసుకుంటే కొత్త తాళైతే తేజ తాలు అటు ఏడు వేలు కానించి పదకొండు వేలు దాకా జరుగుతున్నాయండి. మంచి రంగున్న తాలు. ఏసీ తాలు అయితే ఏడు వేలు కానించి తొమ్మిది తొమ్మిది వేల ఐదు వందలు. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాలు ఇవన్నీ కూడా నాలుగు వేలు కానించి మొదలవుతాయండి. సీడ్ తాలు ఏడు వేలు, బాగా రంగులు ఉంటాయి కనుక ఎనిమిది వేలు కూడా ఉన్నాయండి. ఇంకా రంగు తక్కువ తాలు అయితే ఆరు వేలు అరవై ఐదు వందలు. ఇవ్వండి ఈ రోజు అయితే మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ఈ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.